హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మనకేదైనా అనారోగ్య సమస్య వస్తే కొంతమంది చేసే మొదటి పని ఏంటంటే డైట్లో మార్పులు చేసుకుంటారు. ఇలా డైట్లో మార్పులు చేసుకుంటే అన్ని రకాల అనారోగ్య సమస్యలు పోతాయని భావిస్తారు. కానీ ఇది 100% కరెక్ట్ కాదు. ఈనాటి వీడియోలో గుండె యొక్క బ్లాకులకు సంబంధించిన డీటెయిల్స్, అలాగే ఒక పవర్ఫుల్ రెమెడీ కూడా చెబుతాను. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. పక్కనే గంట సింబల్ కనిపిస్తోంది కదా, దాన్ని ప్రెస్ చేసి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకుంటే మేము ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ ద్వారా ముందుగా మీ ఫోన్లోకే వస్తుంది, మీరు చూడొచ్చు. అంతేకాదు ఫ్రెండ్స్, మాదొక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. మీ లైక్ మాకెంతో మోటివేషన్ ఇస్తుంది ఇలాంటి మరిన్ని వీడియోలు చేయడానికి. అంతేకాకుండా మీ లైక్ వల్ల ఈ వీడియో మరికొందరికి రీచ్ అవుతుంది కూడా, కాబట్టి మర్చిపోకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక టాపిక్లోకి అయితే వెళదాం. ఈ రోజుల్లో చాలా మందికి ఆరోగ్యం పట్ల శ్రద్ధ పెరిగింది. ప్రతి చిన్న విషయాన్ని సీరియస్గా తీసుకుని డాక్టర్ సలహా మేరకే డైట్ని కూడా ప్లాన్ చేసుకుంటున్నారు. అయితే చాలా మంది డాక్టర్లు చెప్పేది ఆయిల్ మార్చండి, ఫ్యాటీ ఫుడ్ తినకండి, జంక్ ఫుడ్స్ మానేయండి, మంచిగా ఎక్సర్సైజులు చేయండి అని చెప్తూ ఉంటారు. చాలా మంది ఆ విధంగా డైట్ ఫాలో అవుతూ జిమ్కెళ్లి కసరత్తులు కూడా చేస్తున్నారు. కానీ మనం చూసే రిజల్ట్ డిఫరెంట్గా ఉంటుంది కదా. ఆరోగ్యంగా మంచి డైట్ తీసుకుంటూ జిమ్లోకి వెళ్లి హార్ట్ బ్రేక్ అయి చనిపోయిన సంఘటనలు చాలా చూశాం. మరి ఎక్కడ జరుగుతోంది మిస్టేక్? కొన్ని సర్వేల ప్రకారం 30 నుంచి 40 ఏళ్ల మధ్య ఉన్నవాళ్లు గుండెపోటుతో ఎక్కువగా మరణించినట్లు అధ్యయనాలు చెబుతున్నాయి. అది కూడా ఎలాంటి హెచ్చరికలు లేకుండా. మన శరీరం లోపల చాలా మార్పులు జరుగుతూ ఉంటాయి. అందులో భాగంగా ధమనుల లోపల ఒక రహస్య ఆట జరుగుతుంటుంది. మీరెప్పుడైనా గమనించారా? ఈ ఆటే చెప్పేస్తుంది మనం సేఫ్ సైడ్ ఉన్నామా, డేంజర్ జోన్లో ఉన్నామా అని. మనం సాధారణంగా గుండెపోటు లేదా గుండెకు సంబంధించిన ఆరోగ్యం గురించి మాట్లాడుకునేటప్పుడు కొలెస్ట్రాల్ గురించి, ట్రైగ్లిజరైడ్స్ గురించి, కొవ్వుల గురించి మాట్లాడుకుంటాం. కానీ ఒక విషయాన్ని మాత్రం మర్చిపోతూ ఉంటాం, అదే ఇన్సులిన్ నిరోధకత. అసలు మన బాడీలో ఇన్సులిన్ ఎక్కడి నుండి వస్తుంది? నిజానికి కొలెస్ట్రాల్ వల్ల అంత పెద్ద ముప్పుండదు. కొలెస్ట్రాల్ అనేది ఒక రా మెటీరియల్. ఈ కొలెస్ట్రాల్ అనేది రక్తనాళాలకు గోడలుగా ఏర్పడ్డ దగ్గర నుంచి మొదలవుతుంది అసలు సమస్య. మనం తీసుకునే షుగర్ అనేది చాలా కాలం పాటు శరీరంలో ఉండిపోవడం వల్ల శరీరం ఇన్సులిన్ని ఉత్పత్తి చేస్తుంది. అలా ప్రతిరోజు ఇన్సులిన్ ఉత్పత్తి అవుతూనే ఉంటుంది. More blood sugar, more insulin, cell respond అవడం ఆగిపోవడం అనే ఈ సైకిల్ అలా నడుస్తూనే ఉంటుంది. దీన్నే వైద్య పరిభాషలో ఇన్సులిన్ స్పైరల్ ఆఫ్ డెత్ అని పిలుస్తారు. దీంతో చాలా మంది షుగర్ మానేస్తే సరిపోతుంది కదా అనుకుంటారు. కానీ షుగర్ ఒకటి మానేసి పళ్ల రసాలు, బ్రెడ్, పాస్తా ఇలాంటివన్నీ తీసుకున్నా కూడా వాటిలో కూడా షుగర్ కంటెంట్ ఎక్కువగానే ఉంటుంది. దీంతో ఇన్సులిన్ పెరగడం వల్ల ఫ్యాట్ పెరగడం, బరువు పెరిగిపోవడం, ఆకలి కూడా విపరీతంగా పెరగడం జరుగుతుంది. దీంతో బాడీలో ఇన్ఫ్లమేషన్ మొదలవుతుంది. ఇదే గుండెపోటుకు ప్రధాన కారణం. ఈనాటి వీడియోలో ఒక 4 ప్రధాన అంశాలైతే చెప్పుకుందాం. మొదటగా ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ గురించి చెప్పుకుంటే ఇదే ఎక్కువగా, అంటే ఈ ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ ఎక్కువగా ఉంటే దాని అర్థం గుండెపోటు వచ్చే ప్రమాదం ఎక్కువ ఉందని అందరికీ తెలిసిన విషయమే. కానీ తెలియని విషయం ఏంటి అంటే అసలైన ప్రాబ్లంకి కారణం ఒక్క ఎల్డిఎల్ మాత్రమే కాదు. మీకింకా సరిగ్గా చెప్పాలి అంటే మీ బాడీలో కొలెస్ట్రాల్ ఉంటే గనక ఈ కొలెస్ట్రాల్ సైకిల్ ఎలా ఉంటుంది అంటే ఒక గూడ్స్ ట్రైన్ లాగా అన్నమాట. ప్రతి భోగిలో ఒక్కొక్క మెటీరియల్ ఎలా అయితే గూడ్స్ క్యారీ చేస్తుందో మన బాడీలో కూడా కొలెస్ట్రాల్ ఇంజన్ అయితే భోగీలు మన బాడీని జాగ్రత్తగా తీసుకెళ్లాలి అంటే పట్టాలు సరిగా ఉండాలి కదా. మన బాడీలో పట్టాలు అంటే ధమనుల గోడలు. ఈ ధమనులు బలహీనపడితే ట్రైన్ పట్టాలు తప్పి మన బాడీ ప్రమాదానికి గురవుతుంది. కాబట్టి మెయిన్ రీజన్ ఎల్డిఎల్ కాదు, ఇన్ఫ్లమేషన్. మన బాడీలో ఇన్ఫ్లమేషనే మన గుండెపోటుకు ప్రధాన కారణంగా కూడా చెప్పుకోవచ్చు. రెండవదిగా 18 ఏళ్ల నుంచి 30 ఏళ్లలోపు వయసున్న వాళ్ళు ఈ మధ్యకాలంలో ఎక్కువగా గుండెపోటుకు గురవడం మనం చూస్తున్నాం. ముఖ్యంగా మన భారతదేశంలో ఏది తిన్నా కూడా షుగర్ కంటెంట్ ఎక్కువగానే ఉంటుంది. దాంతో చాలా చిన్న వయసులోనే బైపాస్ సర్జరీలు కూడా చేయించుకోవాల్సి వస్తుంది చాలా మందికి. కాబట్టి ఇక్కడ వయస్సుతో నిమిత్తం లేకుండా మనం తీసుకునే ఆహారాన్ని బట్టి కూడా మన బాడీ షుగర్ లెవెల్స్ని బట్టి ఇన్ఫ్లమేషన్కి గురవుతుంది. దీంతో చిన్న వయసులోనే హార్ట్ అటాక్స్ వస్తున్నాయి. మూడవదిగా చాలా మంది నేను పూర్తిగా షుగర్ని అవాయిడ్ చేశాను కాబట్టి నాకు ఎలాంటి కొలెస్ట్రాల్ సమస్య, ఇన్సులిన్ సమస్య ఉండదు అని చాలా మంది అనుకుంటారు. ఇది కూడా అపోహ మాత్రమే. మీరొకసారి రోజులో ఏమేమి తింటున్నారో కన్నేసి ఉంచండి. బ్రెడ్ గాని, పాస్తా గాని, ప్యాకేజ్ డ్రింక్స్ గాని, బిస్కెట్స్, నూడిల్స్ ఇలాంటివి ఏమి తిన్నా సరే షుగర్ తక్కువ తింటున్నాము అనుకుని మీ బాడీలోకి ఎక్కువ షుగర్నే పంపిస్తున్నారు. కాబట్టి మనం తీసుకునే డైట్ని 1కి 2 సార్లు చెక్ చేసుకుని తీసుకోవాలి. ఇక నాలుగవది, గుండెకు సంబంధించిన సమస్య వచ్చినప్పుడు చాలా మందికి గుండెలో స్టంట్స్ వేస్తారు. అలా వేసినప్పుడు సమస్య తగ్గిపోతుంది అని కూడా అనుకుంటారు. ఇది కూడా పూర్తిగా నిజం కాదు. ఈ స్టంట్స్ అనేవి కొంతవరకు ప్రొటెక్ట్ చేస్తాయి, కానీ ఫ్యూచర్లో గుండెపోటు రాదు అనడానికి ఎలాంటి గ్యారంటీ లేదు. కేవలం మన జీవన శైలి మీద మన ఆరోగ్యం ఆధారపడి ఉంటుంది. అంతేకాకుండా జీవక్రియను మెరుగుపరచడం ద్వారా కూడా ఈ సమస్యను కొంతలో కొంత అధిగమించవచ్చు. చూశారు కదా హార్ట్ అటాక్ సంబంధించి పూర్తి డీటెయిల్స్. మరి ఇప్పుడు ఎటువంటి ఫుడ్ తీసుకోవాలో కూడా చూసేద్దాం. ముందుగా ధమనులు ఆరోగ్యంగా ఉండాలంటే ఎలాంటి ఫుడ్ తీసుకోవాలో చెప్పనా? అసలు ఫుడ్డే లేదండి. ఆశ్చర్యంగా ఉందా? నిజమే, ధమనులు ఆరోగ్యంగా ఉండాలి అంటే ఉపవాసం ఒక్కటే మార్గం. ఎప్పుడైనా మీరు ఉపవాసం ఉంటారా? అప్పుడు లోపల మీ బాడీ దానంతటదే శుభ్రం చేసుకుంటుంది. ఒక్క మాటలో చెప్పాలి అంటే ఉపవాసం అంటే మన అవయవాలు అన్నింటికీ రెస్ట్ ఇచ్చినట్టుగానే భావించాలి. ఈ రెస్ట్లోనే అవి వాటంతటవే తిరిగి కొత్త ఎనర్జీని పొందుకుంటాయి. ఎందుకంటే మనం ఆ రోజంతా వాటికి పని చెప్పడం లేదు. అంటే తిన్న ఆహారాన్ని అరిగించుకునే పని వాటికి లేదు కాబట్టి అవి రెస్ట్లో ఉన్నట్టే లెక్క.
చాలా మందికి ఉపవాసం ఎలా చేయాలో తెలియక చేయరు. చాలా సింపుల్ అండి. ఉపవాసం అంటే కడుపు మార్చుకోనక్కరలేదు. తినే ఫుడ్ మధ్య గ్యాప్ ఉండేలా చూసుకుంటే చాలు. మీరు రాత్రి భోజనం చేసిన తర్వాత ఉదయం బ్రేక్ఫాస్ట్ టైంకి కనీసం 12 నుంచి 14 గంటల గ్యాప్ ఉండేలా చూసుకోండి. ఇది ఉపవాసం కిందే లెక్కొస్తుంది. మొదట 12 గంటల నుంచి 14 గంటల గ్యాప్ తీసుకోండి. ఆ తర్వాత 12 నుంచి 16 గంటలకు పెంచుకుంటూ వెళ్ళండి. అంటే రాత్రి మీరు భోజనం చేసి పడుకుంటారు కదా, ఉదయం బ్రేక్ఫాస్ట్ లేటుగా చేయాలన్నమాట. ఈ బ్రేక్ఫాస్ట్ని మీరు ఇంకొంచెం దూరం పెడుతూ వెళితే అది ఫాస్టింగ్లా కన్వర్ట్ అవుతుంది. ఇంకా మీకు అర్థమయ్యేలా చెప్పాలి అంటే మీరు ముందు రోజు రాత్రి 8 గంటలకు మీ డిన్నర్ని ముగించుకుంటే తర్వాత రోజు అంటే నెక్స్ట్ డే మీరు 12 గంటలకు భోజనం చేయాలి. అప్పుడు గ్యాప్ సరిపోతుంది. ఒకవేళ మీరు డిన్నర్ 6 గంటలకే తినేస్తే ఉదయం టిఫిన్ 10 గంటలకు తీసుకోండి. అంటే టిఫిన్ గాని భోజనం గాని 10 గంటలకు చేస్తే అది కూడా ఒక రకమైన ఉపవాసంతో ఈక్వల్ అవుతుంది. ఇక్కడ మీరు భోజనమేమీ మానేయడం లేదు, కొంచెం గ్యాప్ ఇస్తున్నారు అంతే. దానివల్ల మీకు ఎలాంటి నీరసము నిస్సత్తువ ఉండదు. అయితే మరి ఈ గ్యాప్లో ఏమీ తీసుకోకూడదా అంటే తీసుకోవచ్చండి. బ్లాక్ టీ తీసుకోండి, లెమన్ టీ తీసుకోండి, బ్లాక్ కాఫీ, కొబ్బరి నీరు, అలాగే వాటర్ కూడా తీసుకుంటూ ఉండండి. ఇలా మీరు డిన్నర్కి బ్రేక్ఫాస్ట్కి గ్యాప్ ఇచ్చి తీసుకున్న తర్వాత బయట ఫుడ్ అస్సలు తినకండి. ఇంట్లో ఫుడ్ మాత్రమే తీసుకోవాలి. అది కూడా కూరగాయలు, పప్పులు, ప్రోటీన్ తక్కువ, కార్బోహైడ్రేట్లు ఎక్కువగా ఉండేలా ప్లాన్ చేసుకోండి. ఎటువంటి నీరసం లేకుండా, ఉపవాసం ఉన్నాము అనే ఫీలింగ్ అనేది కూడా లేకుండా చాలా హెల్దీగా, యాక్టివ్గా ఉంటారు మీరు. ఈ ఉపవాసం మీరు ప్లాన్ చేసుకోండి. మీ గుండె పదిలంగా హెల్దీగా ఉంటుంది. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.